అనుదైన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశంలోకి రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించను అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది ఇతని చేతుల వలన ఇటీ అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు మరియు కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అని వారి సహోదరుడగు వడ్లవాడు కాడా ఇతని సహోదరి మనులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొంచు ఆయన విషయమై అభ్యంతరపడివి అందుకు యేసు ప్రవక్త తన దేశంలోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని చెప్పాను అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుడు తప్ప మరి ఏ అద్భుతంలోనూ ఆయన అక్కడ చేయజాలకపోయాను ఆయన వారి అవిశ్వాసంకు ఆశ్చర్యపడేను ఆయన చుట్టుపట్లనున్న గ్రామంలో తిరుగుచు బోధించుచుండెను ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరినిద్దరిగా పంపుచూ అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణం కొరకు చేతికరను తప్ప రొట్టెనైనను జాలైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుక్కునుడనియు రెండంకిలు వేసుకునవద్దనియూ వారికి ఆజ్ఞాపించను మరియు ఆయన వారితో ఇట్లను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించగరో అక్కడ నుండి మీరు బయలుదేరే వరకు ఆ ఇంటనే బస చేయడి ఏ స్థలమందైనను జనులు మిమ్మల్ని చేర్చుకునక మీ మాటలు వినుకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింద ధూళి దులిపివేయుడి కాగా వారు బయలుదేరి మనసు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థపరచుచు నుండి ఆయన కీర్తి ప్రసిద్ధమాయను గనుక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని బాప్ యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు గనుక అతని ఎందు అద్భుతములు క్రియారూపకంలోచున్నవని చెప్పాను ఇతరులు ఈయన ఏరియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త అనియూ ప్రవక్తలలో ఒకని వలెనున్నాడనియూ నుండి అయితే హేరోదు విని నేను తల కొట్టించిన యోహాని అతను మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పాను హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పు భార్య అయిన హేరోదియాను పెండ్లి చేసుకునేనందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకునుట నీకు న్యాయం కాదని హేరోదుతో చెప్పాను కనుక ఇతడు ఆమె నిమిత్తము యోహాను పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను హేరోదియా అతని మీద పగపట్టి అతని చంపగోరెను కానీ ఆమె చేతి కాకపోయాను ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడు నగు మనుష్యుడని హేరోది ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చాను మరియు అతని మాటలు విన్నప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషంతో వినుచుండెను అయితే తగిన దినం ఒకటి వచ్చాను ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవం మందు తన సహస్రాధిపతులకును సహస్రాధిపతులకునూ దేశమందు ప్రముఖులకును విందు చేయించాను అప్పుడు హేరోదియా కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచాను గనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమీ అడిగినను నీకిచ్చదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకున్నాను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగదనని తన తల్లిని అడగగా ఆమె బాప్తీస్మ ఇచ్చే వ్యూహాల తల అడుగుమనను వెంటనే ఆమె త్వరగా రాజునద్దుకు వచ్చి బాప్తీస్వామిచ్చే యోహాను తల పళ్ళెములో పెట్టి ఇప్పుడే నాకు అప్పగింపగోరుచున్నానని చెప్పెను రాజు బహుగా దుఃఖపడెను కానీ తాను పెట్టుకుని ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అననులకపోయాను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బండ్రవతను పంపాను వాడు వెళ్ళి చెరసాలలో అతని తలగొట్టి పళ్ళెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆ చిన్నది తన తల్లికిచ్చాను యోహాను శిష్యుడు ఈ సంగతి విని వచ్చి శవముని ఎత్తుకొని పోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులు ఏసు నొద్దుకు కూడి వచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశముకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకున్నాడని చెప్పను ఏలి అనగా అనేకులు వచ్చుచూ నుండి నందున భోజనము చేయటకైన వారికి అవకాశం లేకపోయాను కాగా వారు దోనె ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జన్లు చూచి అనేకుల ఆయనను గుర్తిరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకును పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి గనుక ఏసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను చాలా ప్రొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యుడు ఆయన వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకు గ్రామములకును వారు వెళ్ళి ఏమైనా కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి అందుకాయన మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన అడిగిరి అందుకాయన మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలను ఉన్నవనిరి అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను ఏపదేసి మంది చొప్పునను పంక్తులు తీర్చి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చాను ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టెను వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి ఆ రొట్టెలు తినవారు ఐదు వేల మంది పురుషులు ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోని ఎక్కి అద్దరినున్న బేద్ సైదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేసెను ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను సాయంకాలం అయినప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచూ వారి వద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యము తెచ్చుకునుడి నేనే భయపడుకుడని చెప్పాను తర్వాత ఆయన ధోని ఎక్కి వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అణగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి ందిరి ఆయనను వారి హృదయం కఠినమాయను గనుక వారు రొట్టెలను కూర్చునే సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి గెన్నేశ్వరేత దగ్గర ఒడ్డుకు వచ్చి పట్టిది వారు దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశం అందంతటా పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని వినని చోటునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చేటకు మొదలుపెట్టిది గ్రామంలోనూ పట్టణంలోనూ పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడ ప్రవేశించను అక్కడ జనులు రోగులను సంత విధులలో నుంచి వారిని ఆయన వస్త్రపు చెంకు మాత్రమే ముట్టునిమ్మని ఆయనను వేడుకొని ఉండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నుండి ఇంతటితో పాఠ్య భాగము సమాప్తం